Telugu చిత్రసీమ రంగంలోకి హీరో హీరోయిన్లుగా అడుగుపెట్టి రాణిస్తూ వాళ్ళ సినీ వారసులు కూడా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేస్తున్నారు. మరి అలాంటి వారిలో తరువాత తరం ఇండస్ట్రీలోకి రాకముందే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఓ చిన్నపాటి సెలబ్రిటీస్గా మారిపోయిన వారిలో Sitara gattamaneni. సితారకి పరిచయం అక్కర్లేదు. ప్రిన్స్ Mahesh babu కూతురు నమ్రత కూతురు అని మాత్రమే కాదు, తనకంటూ ఓ సొంత ఇమేజ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని అప్పుడే సొంతం చేసేసుకుంది. సితార సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఓ సెలబ్రిటీ. సొంతంగా ఓ యూట్యూబ్ ఛానల్తో తాను చేసే వీడియోస్, తను పెట్టే పోస్టింగ్స్ అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే ఇలాంటి నేపథ్యంలో Sitara gattamaneni గురించి సితారా తల్లి, ఒకప్పటి హీరోయిన్ Namrata shirodkar కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని చెప్పడం జరిగింది. సితారాకి ఇప్పుడు నైన్ ఇయర్స్ వచ్చాయి. తనకి ఏది చేస్తే కరెక్ట్, ఎలా ఉండాలి అనే కంప్లీట్ గైడెన్స్ మేము ఇస్తూ ఉంటాము. అందుకే తాను ఏం చేసినా మాకు ఓకే. తనకి ఏది కరెక్టో ఏది తప్పో అన్న విషయంపై చాలా క్లారిటీ ఉంది. తాను ప్రతిదీ నేర్చుకుంటుంది, చాలా క్విక్గా అన్నిటినీ చేస్తూ ఉంటుంది. తాను సోషల్ మీడియాలో అందుకే అంత యాక్టివ్గా ఉంటుంది అని చెప్పుకొచ్చింది. మరి ఫ్యూచర్లో హీరోయిన్గా Sitara gattamaneni వెండితెర మీద చూడొచ్చా అంటే ఆ విషయం గురించి ఇప్పుడప్పుడే ఏమీ చెప్పలేము, it is too early అంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతానికి తనకున్న ఇంట్రెస్ట్లు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ రకరకాల వీడియోస్ చేయడం, డాన్స్ చేయడం, పెయింటింగ్, అలాగే తన చదువు మీద ఫోకస్ చేస్తోంది. తన ఇంట్రెస్ట్ ఏ ఉంటే వాటిని మేము అర్థం చేసుకొని తనని మేము బాగా ఎంకరేజ్ చేస్తున్నాము. ఫ్యూచర్లో తాను పెరిగి పెద్దదై ఒకవేళ సినిమా ఇండస్ట్రీలోకి రావాలి అని అనుకుంటే అది తన ఇష్టమే. తాను ఏ డెసిషన్ తీసుకున్నా మాకు ఓకే. తాను చేయాలి, ఏం చేయాలి అనుకుంటున్న విషయంపై తనకి చాలా క్లారిటీ ఉంది అంటూ చెప్పుకొచ్చింది. మొత్తానికి సితారా ఏం చేస్తుందన్న విషయంపై తనకి చాలా క్లారిటీ ఎక్కువ, మేము ఆ ఫ్రీడమ్ ఇచ్చాము అంటూ ఈ మధ్య ఓ ఇంటర్నేషనల్ మీడియాలో ఇచ్చిన ఇంటర్వ్యూలో Namrata shirodkar షేర్ చేసిన విషయం లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.